హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే మీ అమ్ములు. మా నాన్నగారు అయితే శివదీక్ష అయితే తీసుకున్నాడండి. మేమైతే ఇడుముళ్ళ కోసం శ్రీశైలం అయితే వచ్చామండి. కార్తీక మాసంలో అయితే నలభై ఒక్క రోజు దీక్ష అయితే తీసుకున్నాడండి. మా నాన్నగారు మా అమ్మ అయితే ఇంటి దగ్గర నుంచి వచ్చారండి. మేమైతే హైదరాబాద్ నుంచి మా మా హస్బెండు, నేను, మా మామయ్య అయితే ఇటు నుంచి వచ్చామండి శ్రీశైలం.
మా అత్తయ్య మామయ్య గారికి అయితే మార్నింగ్ సిక్స్కి బస్ బుక్ చేశానండి. వాళ్ళు శ్రీశైలం వచ్చేసరికి ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ దాటింది. మేము కూడా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి ఎక్కాము హైదరాబాద్లో. ఇక్కడ శ్రీశైలం వచ్చేసరికి వన్ థర్టీ టూ అయితే అయ్యింది. మా అత్తయ్య మామయ్య వాళ్ళకంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఎర్లీగా వచ్చేసాం మేము. ముందే చేసేసి సత్రం అయితే తీసుకున్నాము. పర్ డే వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. ఫైవ్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్కి కూడా మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ అదే నైట్ డిన్నర్ అయితే వాళ్ళే ప్రొవైడ్ చేసేసారు, ఎలాంటి కాస్ట్ లేకుండా, అదే సిక్స్ హండ్రెడ్లో. అలాగే రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సత్రంలో అందరమీ స్నానాలు చేసేసి దర్శనానికి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. అది కొంచెం చూసారా, కిందకు వచ్చేస్తే సత్రం దగ్గర కింద శివయ్యకి అయితే దండం పెట్టుకుని నిదానంగా దర్శనానికి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు మేము చూపిస్తాను చూడండి. మేము వచ్చిన సత్రం అయితే ఎంత పెద్దగా విశాలంగా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. మూడు ఫ్లోర్లు అయితే ఉన్నాయి. రూములు కూడా చాలా క్లీన్గా ఉన్నాయి. ఏదో ఒక పెద్ద హాస్టల్ లాగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే రూముల్లో హాట్ వాటర్ రావడానికి గీజర్ కూడా ఉంది. టూ బెడ్స్ ఉన్నాయి, ఒక చాప్ ఉన్నాయి, ఒక రెండు చైర్లు కూడా ఉన్నాయి, టీపాయ్ ఉంది. రూములు కూడా చాలా శుభ్రంగా నీట్గా విశాలంగా బాగున్నాయి. మీకు ఇంకో విషయం చెప్పాలి, మేము శ్రీశైలం వచ్చేసి ఒక ఫైవ్ టైమ్స్ వచ్చాము. అందులో ఫోర్ టైమ్స్ వచ్చేసేసి ఇదే సత్రానికి వచ్చాము. ఇంకోసారి వచ్చేసి ఈ సత్రం పక్కనే బీరప్ప సదనం అని ఉంటుంది, ఆ సత్రానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఆ సత్రం కూడా చాలా బాగుంటుంది. అలా అందరం స్నానాలు చేసేసి దర్శనానికి అయితే బయలుదేరామండి. దర్శనానికి కెమెరాలో లేదు కాబట్టి అది దర్శనం చేసుకుని డైరెక్ట్గా విడిముళ్ళ దగ్గరికి అయితే వచ్చేసామండి. వాస్తవానికైతే ఈ విడిముళ్ళ దగ్గర ఆ హోమగుండం దగ్గర వీడియోకి ఎలో లేదు. మేము వచ్చిన టైం అయితే కార్తీక మాసం కాబట్టి పబ్లిక్ ఎక్కువ ఉన్నారు. ఇలా పబ్లిక్ ఎక్కువగా ఉండటం వల్ల ఒక చిన్న వీడియో క్లిప్స్ అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే జీవితంలో ఒక్కసారే కాబట్టి ఇలా దైవ దర్శనం చేసుకున్నది చాలా గుర్తుగా ఉండిపోతుందని చెప్పేసి జ్ఞాపకంగా తీస్తున్నాను. ఇలా విడిముళ్ళ కోసం అయితే చాలామంది స్వాములు అయితే వచ్చారు ఫ్రెండ్స్. పబ్లిక్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడైతే శివయ్య మాలలు ఒక చోట తీస్తున్నారు, విడుముళ్ళు ఒక చోట చేస్తున్నారు, అలాగే నేతి కొబ్బరికాయలు ఒక చోట హోమగుండంలో చేస్తున్నారు. ఇవన్నీ సపరేట్గా చూపిస్తాను చూడండి మీరు కూడా. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్, ఇంత బాగా చేస్తారని నేను అనుకోలేదు. మీరు కూడా చూడండి. ఇదిగోండి ఇలా విడుముళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇక్కడ శివయ్య మాల అయితే తీస్తున్నారు చూడండి. శివయ్యమాల సమర్పించిన తర్వాత హోమగుండం దగ్గరికి అయితే వచ్చాము. నేతి కొబ్బరికాయలు సమర్పించాలి కదా ఇక్కడ. ఇక్కడ కూడా చాలా పబ్లిక్ ఉందండి, చూస్తున్నారు కదా. చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణ చేస్తూ నేతి కొబ్బరికాయలు అయితే సమర్పిస్తున్నారు. ఇంతకుముందు నేను హోమగుండం అంటే ఎలా ఉంటుందో నాకైతే ఐడియా లేదు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మీరు కూడా ఫస్ట్ టైం అయితే తప్పకుండా చూడండి ఫుల్ వీడియో. నేను అక్కడ నిలబడతాను, చుట్టూ తిరిగేసి రండి.
ఓయ్ మా జారుతాను స్వామి. చూడు, మూడు రౌండ్లు కాదు, ఒకటే రౌండ్ పడింది మేడతోట. ఒకటే రౌండ్కే పడింది మేడతోట. జారుతుంది స్వామి.
జాగ్రత్తగా చూసుకుని రండి. ఒకసారి చాలంట్లే.
కాయ కాయ నువ్వు కూడా పట్టుకో.
రైట్ రైట్ కొడదామా?
కొడతాం కాదు, కొడతాం కాదు, కొడతాం కాదు. ఇట్రా ఇట్రా చదువుతా. చిన్నగా చిన్నగా ఇదిగో దాంట్లో వేద్దాం, దాంట్లో వేద్దామని
పట్టుకున్నా. వేద్దామా?
వెయ్యి.
కొట్టండి, మీరు కొట్టండి. ఒక్క నిమిషం అండి.
నువ్వు ఎంటికలు ఇవ్వాలంటున్నావుగా పద.
మొత్తానికి ఇడుముళ్ళు కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇదిగో బయటకు వచ్చాము. అదిగో
నేతి కొబ్బరికాయలు సమర్పణ అయిపోయిన తర్వాత తలనీలాలు సమర్పించడానికైతే వచ్చామండి. ఈ తలనీలాలు ఇచ్చేది ఇవ్వంది ఎవరిష్టం వాళ్ళకు ఉంటుందంట. మా మామయ్య గారు అయితే వచ్చిన ప్రతిసారిను తలనీలాలు అయితే సమర్పించుకునే వెళ్తాడు. ఇక్కడ తలనీలాలు కూడా సమర్పించడానికి మగవాళ్ళకి ఆడవాళ్ళకి సపరేట్గా ఉన్నాయి. ఎంత పెద్ద షెడ్డో చూడండి. ఆ కనిపించే ఆపోజిట్లో అయితే ఆడవాళ్ళు, ఇక్కడ నుంచి అయితే మగవాళ్ళు చేయించుకుని వెళ్తున్నారు. ఫైనల్గా తలనీలాలు సమర్పణ తర్వాత అయితే బాగా చల్లగా ఉంది. స్నానం అయితే చేసేసి వచ్చారు, తల స్నానము. ఈ తలనీలాలు సమర్పించే ప్లేస్ని కళ్యాణకట్ట అంటారంట. బయట కూడా బోర్డు ఉంది, చూపిస్తాను మీకు.
అయిపోయింది, తుడుచుకోండి శుభ్రంగా.
చన్నీళ్ళతో తలస్నానం చేశాడు కాబట్టి చలిచలిగా ఉందంట. అందు గురించి ఒక పక్కన ఆగేసి వెళ్ళే దారిలో అందరము టీ అయితే తాగాం ఫ్రెండ్స్, వేడివేడిగా. ఇక నిదానంగా అందరం నడుచుకుంటా మా సత్రానికి అయితే వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.